చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు పద్నాలుగు వందల తొంభై నాలుగు క్రిస్టోఫర్ కొలంబస్ జమైకా ద్వీపాన్ని కనుగొన్నాడు. పద్దెనిమిది వందల ఇరవై ఒకటి ఫ్రాన్స్ చక్రవర్తి నెపోలియన్ మరణం. జననం పదిహేడు వందల అరవై తొమ్మిది. పంతొమ్మిది వందల ఐదు భారతీయ సంతాలీ భాష కోసం ఓల్ చిక్కీ లిపిని అభివృద్ధి చేసిన పండిట్ రఘునాథ్ ముర్ము జననం. మరణం పంతొమ్మిది వందల ఎనభై రెండు. పంతొమ్మిది వందల పదహారు భారత మాజీ రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్ జననం. మరణం పంతొమ్మిది వందల ఎనభై ఏడు. పంతొమ్మిది వందల ముప్పై ప్రముఖ సినీ సంగీత దర్శకులు పిఠాపురం నాగేశ్వరరావు జననం. మరణం పంతొమ్మిది వందల తొంభై ఆరు. పంతొమ్మిది వందల యాభై ఐదు పశ్చిమ జర్మనీ పూర్తి సార్వభౌమాధికారాన్ని పొందినది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది భారతీయ సినీ నటి లక్ష్మీరాయ్ జననం. పంతొమ్మిది వందల తొంభై ఐదు తెలుగు సినిమా నటుడు, రంగస్థల నటుడు నాగభూషణం మరణం. జననం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి. రెండు వేల మూడు దక్షిణాఫ్రికా ఉద్యమ నేత వాల్టర్ సిసులు మరణం. జననం పంతొమ్మిది వందల పన్నెండు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.